ఏకీభవించి ప్రార్థించాను. ఇన్స్టెంట్లీగా దేవుడు నన్ను ఆత్మ ద్వారా తాకి అనేక రకాలుగా స్వస్థపరచడం చూశాను. అలాగే ఇప్పుడు ఈ లైవ్ ద్వారా మీ జీవితంలో మీ సమస్య, మీ కుటుంబ సమస్య, ఒకవేళ పేపర్ ఉంటే పేపర్ మీద పెట్టుకొని వ్రాయండి. మీ యొక్క ఇంటి వారి పేర్లు మరి వ్రాసుకోండి, లేదా మీ సమస్య రాయండి, దాన్ని చేతులు పట్టుకోండి. అలాగా ప్రార్థిస్తున్న సమయంలో, ఇప్పుడు ప్రార్థిస్తున్నప్పుడు ఇందాక ప్రార్థించాను, అలా ప్రార్థించే సమయంలో విశ్వాసంతో డిక్లేర్ చేయండి, ప్రభా ఈ ప్రార్థనలో నేను ఏకీభవిస్తున్నా, ఈ వాక్యాన్ని వింటున్నా, ఈ వాక్యాన్ని విని అయిపోయే లోపట ఒక మెరకల్, ఒక అద్భుతాన్ని నేను చూడాలా, ఒక ఆశ్చర్యమైన కార్యాన్ని చూడాలా, ఈ సమస్య తొలగిపోవాలా, తీరిపోయిన తర్వాత నేను ఒక సాక్ష్యాన్ని ఇస్తాను. నువ్వు ఎప్పుడైతే తీర్మానం చేసుకుని వింటావో, అలాగా ఏకీభవిస్తావో, నీ జీవితంలో తప్పక దేవుని కార్యాన్ని చూస్తాం. మరలా అంటున్నా, నా వ్యక్తిగత జీవితంలో అటువంటి అనేక కార్యాలు చూసా. అప్పు సమస్యలు తీర్చబట్ట.